హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్‌గా designer blouse cutting ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఏమాత్రం కష్టపడక్కర్లేదు. చాలా సింపుల్‌గా ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే నాకు బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఇచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అలాంటి డిజైన్ ఉన్న బ్లౌజ్ అయితే మాకు స్టిచ్ చేసి ఇమ్మన్నారు. సో ఇప్పుడైతే నాకు బోట్ నెక్ బ్లౌజ్ వచ్చింది. నార్మల్ బ్లౌజ్ లాగే కుట్టి దాని మీద మనం డిజైన్ అనేది జాయిన్ చేయాలి. సో ఇప్పుడైతే నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలాగా నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నానండి. మన మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాం కదా, ఖచ్చితంగా సింక్ అవుతుంది. సింక్ అవ్వడం వల్ల ఇక చూసారా సైడ్కి ఎలాగైతే మనకి పోగులాగా బయటకు వచ్చినాయో అలాగే ఉంచేయకూడదు, దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకుంటారు? నీట్గా కట్ చేసుకోవాలంటే ఎలా పడితే అలా కట్ చేయకూడదండి. మనకి ఎల్ స్కేల్ దొరుకుతాయి, టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది బయటైనా సరే. మీరు కావాలనుకుంటే మీషోలో బుక్ చేసుకున్నా సరే ఆ ఎల్ స్కేల్ సహాయంతో మనం ఫోర్ ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉన్నాయి కదా, ఎల్ స్కేల్ దగ్గర ఉన్న ఎల్ షేప్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా ఇంకో చూడండి, ఎల్ షేప్ అనేది మన వైపు పెట్టేసుకుని ఇలాగ ఫోర్ లేయర్స్ కలిసే చోట స్ట్రైట్గా లైన్ వేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే మనకి వంక టింకర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఈ బార్డర్ మనకి హైట్ ఎంత వచ్చిందో చూద్దాం. పదిన్నర వరకు వచ్చిందండి. అంటే మనకి ఖర్చులతో అన్నీ కావాలి కదా, హైట్ వచ్చేసి పది ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. సో వీళ్ళకి ఎంత వచ్చిందో చూద్దాం. పఫ్ అయితే వద్దన్నారు, పఫ్ తీసేసి ఎంత వచ్చిందో చూద్దాము. పది ఇంచులు ఉంటుందండి వీళ్ళకి, అంతే. వీటికి పదకొండున్నర వచ్చింది, పదకొండున్నర ఉండదు, ఎందుకంటే మనం పఫ్ పెట్టినందుకు కిందకు కిందకు వచ్చింది. నేనైతే పదిన్నర వరకు అయితే పెడతాను. ఖర్చు కోసం ఒక పావించి తీసేసి, ఆల్రెడీ అది నేను కుట్టిన బ్లౌజ్ అండి, కొత్త బ్లౌజే కాబట్టి సింక్ అయ్యే ఛాన్సెస్ ఉండవు కాబట్టి పావించి పెట్టాను. పదిన్నరకు ఒక మార్కింగ్ వేసాను, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ కావాలి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి, బోట్ నెక్ బ్లౌజ్ కాదు. మనకి ఇచ్చిన బ్లౌజ్ మాత్రం boat neck blouse. So back part ఉన్న షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. ఏడు మీద ఏడు గీతలు అంటే ఏడున్నర కన్నా ఎక్కువ, పాతకు ఎనిమిది అనుకోండి. ఈ సైజు వాళ్ళకి మూడు బాబు మూడు మూడు ఇంచులు పెట్టుకోవాలి. మనకి సెవెన్ పాయింట్ సెవెన్ కదా, అందుకని మూడు ఇంచులు పెట్టుకుంటే చంక డౌన్ అనేది సెట్ అయిపోతుంది. సో ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ చెక్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే ఒక ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ ఇచ్చుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలాగా డ్రా చేసేయండి. మీరు ఎలాంటి కర్వ్ స్కేల్ వాడకండి. ఈ వన్ ఇంచుకి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగ ఫోల్డింగ్ చేసేసి ఎక్కడైతే వస్తుందో అక్కడ ముప్పావు ఇంచు లో తీసుకుని చంక డౌన్ తీసుకున్నాం కదా మూడు ఇంచులకి, అది టచ్ అయిపోవాలి. టచ్ కాకపోతే అక్కడ ముడతలు వస్తాయి మీకు. ఇక్కడ టచ్ అయిపోవాలి ఇలాగా చూడండి. ఇలా టచ్ అయితే మీకు ముడతలు అనేవి రావు, లేకపోతే ముడతలు వస్తాయి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత టూ లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. లోపల లోతు తీసేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. సో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఐబ్రో షేప్ రావాలండి కట్ చేసిన తర్వాత. సో ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఆర్మ్ లూజ్కి డీప్ నెక్ పెట్టమన్నారు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది మన మెథడ్ ప్రకారం. అయితే మనకి సెవెన్ పాయింట్ సెవెన్ కదా, దీనికి వన్ ఇంచ్ కలుపుకుంటే మనకి ఎంత ఎయిట్ పాయింట్ సెవెన్. దీన్ని నాలుగు భాగాలు చేసుకుంటే థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ మాట. థర్టీ ఫోర్ పాయింట్ ఎయిట్ అంటే థర్టీ ఫైవ్కి దగ్గరలో ఉంది. అంటే మరీ చిన్న సైజుకి చిన్న సైజు బ్లౌజ్గా కన్సిడర్ చేసుకోవచ్చు, పెద్ద సైజు బ్లౌజ్కి స్టార్టింగ్లో ఉందని కూడా చూసుకోవచ్చు. సో అటు ఇటు కాకుండా మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. So thirty four point eight అంటే థర్టీ ఫైవ్ సైజు బ్లౌజ్ అని అర్థం. సో ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, ప్రిన్సెస్ కట్. సో నేనైతే ఫోల్డింగ్స్ అని నా వైపు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుని నీట్గా సదిరేసుకోండి. ఇలాగ నీట్గా ఉండాలండి, ఎందుకంటే వాళ్ళు ఏ క్వాలిటీ తెచ్చారో తెలీదు. లైనింగ్ అనేది బాగా సింక్ అయిపోయింది, ఎటు సాగదీస్తే అటు సాగిపోతుంది. కొంచెం క్వాలిటీ మంచిగా ఉన్నదైతే స్టిఫ్గా ఉంటుంది. సో ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఒక్క పావించు వరకు ఎగస్ట్రా తీసేసుకోండి. ఇలాగా ఒక పావించు ఎగస్ట్రా తీసేసుకోండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, అదే మార్కి ఇక్కడ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి మనకి హైట్, మనకి బ్లౌజ్ హైట్ కావాలి. బ్లౌజ్ హైట్ కూడా వెనకాల షోల్డర్ దగ్గర నుంచి, వెనక సైడు షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ సైడు మనకి డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి షోల్డర్ వరకు. సో ఖర్చు కోసం ఇంకొక పావించు అంతే స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత మనకి టోటల్గా నెక్ డీప్ ఎంత వచ్చిందంటే పదిన్నర వచ్చిందండి మనకి. వీళ్ళకి నెక్ అనేది మరీ ఎక్కువ పెద్ద పెంచొద్దని చెప్పారని చెప్పేసి నేనైతే తొమ్మిదిన్నర వరకు ఇచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఐదు పావు వరకు పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు పావు పెడుతున్నాను. ఐదు పావు ఫుల్. యాక్చువల్గా అయితే చిన్న సైజ్ బ్లౌజ్కి ఐదు ఇంచు సరిపోతాయి, మరీ ఎక్కువ నెక్ డీప్ లేదు కదా, ఐదు పావు పెడుతున్నాను. ఓకేనా. కింద వచ్చేసి మనకి nine point eight point seven కదా చెస్ట్, పైన కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసాను. చూడండి ఎలాగైతే లైన్ వేస్తున్నానో అలా వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు అయిపోయింది. సో తర్వాత వచ్చేసి చంకడౌన్ ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా పైన నేను ఎంతైతే ఐదు పావు తీసుకున్నానో కింద ఐదు పావు తీసుకున్నాను స్ట్రైట్గా లైన్ రావడానికి. సో ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి.
ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసేసుకుని ఇక్కడ ఒక లైన్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఒకటి పావు వరకు తీసుకోవాలండి. ఒకటిన్నర తీసుకుంటే మరి బుగ్గల్లాగా వస్తుంది. ఒకటి పావు తీసుకుంటే సరిపోతుంది. ఒకటి పావు తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ ఒకటిన్నర కన్నా తక్కువే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. సో ఇలా కరువు తీసేసేయండి. ఇలా కరువు తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి చూడండి, మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి కరెక్ట్గా సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చేసింది. సెవెన్ పాయింట్ సెవెన్ కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత వచ్చేసి కింద మనం ఒక మూడు ఇంచులు తీసుకుందాం. ఎందుకంటే నెక్ అనేది కొంచెం తక్కువే తీసుకున్నాం కదా, నెక్ డీప్ అనేది బ్రాడ్గా ఉంటే కొంచెం బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం నడుము లూజ్ చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ అనేది ఎంత వచ్చింది చూడండి, ముప్పై ఒకటిన్నర వచ్చింది. అంటే ఎనిమిది ఇంచుల కన్నా కొంచెం తక్కువ. దీనికి వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచుల కన్నా కొంచెం తక్కువ, అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఎయిట్ పాయింట్ సెవెన్ ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, అంటే హైట్ వచ్చేసి వీళ్ళకి ఎంత వచ్చింది, దగ్గర దగ్గర పదహారు ఇంచుల వరకు వచ్చిందండి. అందుకని చెప్పేసి నేనైతే నాలుగు పావు వరకు పెట్టుకుంటున్నాను. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ కూడా చేసేసేయండి. ఇలాగ నీట్గా కటింగ్ చేసేసుకోండి, ఎక్కడా కూడా హెచ్చు తగులు రాకుండా. చాలా సింపుల్గా ఉంటుందండి డిజైన్ అనేది, కానీ మనీ కూడా మనం బాగానే తీసుకోవచ్చు. ఇలాగా అందుకే డిజైన్ కుట్టడానికి టైం పడుతుంది. యాక్చువల్గా అయితే బ్లౌజ్ కటింగ్ అంత టైం పట్టదు. ఇలాగ స్ట్రెయిట్గా మార్కింగ్ వేసేసుకున్నట్టు కట్ చేసుకోండి. సో ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి బ్యాక్ పార్ట్ అనేది. ఈ రౌండ్ తిరిగిన చోట మనకి రైట్ సైడ్ వైపుకి డిజైన్ అనేది వస్తుంది. అదొక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా ఎలాగైతే డిజైన్ కొట్టాలో. ఎవరైనా చూడకపోతే నేనైతే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ కాకుండా ఓపెనింగ్స్ అనేవి, అంటే మనకి కోరాస్ ఉన్నవి మన వైపు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి princess cut without shape belt.
ఇలాగా చూసారు కదా, నేను ఎలాగైతే ఇచ్చానో అలాగా. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ లేదు కాబట్టి సైడ్ జాయింట్ వైపుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. మనం కట్ చేసేది ప్రిన్సెస్ కట్ అండి, కట్ చేసి కుట్టాలి అందుకని. సో ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ వైపు కూడా అంతే. ఇక్కడ మూడు చోట్ల కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చిందండి ఫ్రంట్ పార్ట్ అనేది. సో ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. సో మీరు ఏం చేస్తారంటే పైనుంచి ఒక టెన్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు ప్రిన్సెస్ కట్కి, లేదా కింద నుంచి ఒక ఐదు ఇంచులైనా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను నెక్ డ్రాప్ చేస్తాను. ఇది వచ్చేసి ఎల్ షేప్ అండి, స్టార్ టైప్లో ఉంది. అడ్డంగా స్కేల్ పెట్టేసి చూసుకోవాలి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది, ఏడున్నర దాకా వచ్చిందండి, ఏడున్నర దాకా వచ్చింది. సో నేనైతే ఏడు పావు పెడతాను, ఎందుకంటే ఇది కొంచెం సాగినట్టు అనిపిస్తుంది వాళ్ళు వేసుకునేటప్పుడు, చూస్తే అర్థమవుతుంది. నేను ఏడు పావు వరకు అయితే పెడతాను. ఇక్కడ మనకి హైట్ వచ్చేసి ఒక one and half inch, width వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్లా పెట్టుకుంటే మీకు ఎల్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా ఈ ఎల్ షేప్ రావాలి, ఓకేనా. ఇలాగ హాఫ్ ఇంచ్లో తీసుకోండి. మనం కుట్టేది ఇప్పుడు కట్ చేసేది డీప్ నెక్ బ్లౌజు, మనకు బాడీ మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా నీట్గా. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నేను చెప్తాను చూడండి డాట్స్ దగ్గర. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫోర్ కదా, thirty four thirty five size blouse కదా. అయితే ఈ సైజు బ్లౌజ్కి, ఈ థర్టీ ఫైవ్ సైజు బ్లౌజ్ కదా, దీనికి ఏం చేయాలంటే ఇక్కడ వచ్చేసి మనం మూడు పావు వరకు పెట్టుకోవాలి. కింద మనకి ఖర్చు వదిలేసి మూడు పావు వరకు పెట్టుకోండి. నేను చెప్తాను నేను ఎలా పెట్టుకోవాలి ఏంటనేది మళ్ళీ నేను ఒక స్పెషల్గా వీడియోస్లో చెప్తాను. ఇప్పుడైతే నేనైతే ఇక్కడ మూడు పావు వరకు అయితే పెట్టుకుంటున్నాను ఇలాగా.
పెట్టుకున్న తర్వాత హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, లేదంటే పైనుంచి టెన్ ఇంచెస్, కింద నుంచి ఐదు ఇంచులైనా పెట్టుకోవచ్చు, పైనుంచి పది ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది అవతల వైపుకి వెళ్ళండి. సైడ్ జాయింట్ వైపుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెళ్ళి ఇది వచ్చేసి హైట్ కొద్దిగా హైట్ పెంచి వన్ ఇంచ్ వరకు ఇలా కరువు తీయండి. కరువు తీసేసి చంకలో కలిపేయాలి, అంతే. చంకలో కలిపిస్తే సరిపోతుంది. ఇక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేస్తే ఇక్కడ కూడా అంతే. చూసండి, అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేసేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపుకి, ఓపెనింగ్స్ ఉన్నాయి ఓపెనింగ్స్ వైపు పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగా చూడండి, చూసుకోవాలి కరెక్ట్గా ఎటు వస్తుందో ఏంటో చూసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో ఇదంతా కట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా పెడతాను. మోడల్ స్టిచ్చింగ్ కూడా పెట్టానండి నిన్ననే. అది ఎలాగ బార్డర్ వేయాలి బ్లౌజ్ కుట్టిన తర్వాత అనేది, అంటే బ్లౌజ్ కుట్టక ముందు వేయచ్చు, కుట్టిన తర్వాత కూడా వేయచ్చు. ఇలా కట్ చేసుకుని బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత రైట్ సైడ్ వైపుకి కట్ వర్క్ డిజైన్ చూపించాను కదా మీకు నిన్నటి వీడియోలో, అలాగే స్టిచ్ వేసేసుకున్నారంటే ఈజీగా మనం టూ ఫిఫ్టీ నుంచి టూ త్రీ హండ్రెడ్ వరకు మీ ఏరియాని బట్టి, మీరు ఇచ్చి ఇచ్చే కస్టమర్ని బట్టి. కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి కదా, వాళ్ళు అడిగినంత ఇస్తారు. కొంతమంది మనకి ఇళ్లలో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు కదా, పాపం వాళ్ళు ఫ్యాషన్ వేసుకోవాలనిపిస్తుంది కానీ అంత మనీ పెట్టి ఇవ్వలేరు కదా, వాళ్ళకి కొంచెం తక్కువ. అలా తీసుకుంటే మనకి కొంచెం న్యాయంగా ఉంటుంది, అవతల వాళ్ళకు కూడా కొంచెం న్యాయం చేసినట్టే ఉంటుంది. మన చేసిన వర్క్కి ఒక సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. నేనేం చేస్తానంటే ఎంత ఖాళీ లేకపోయినా కొంచెం మనీ తక్కువ ఇచ్చినప్పుడు ఒక వీడియో పెట్టుకుంటానండి. కనీసం వాళ్ళు ఇవ్వకపోయినా ఇక్కడి నుంచైనా ఒక ఇరవై రూపాయలు వస్తాయని. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.